ఉత్తమంతు నదీ స్నానం తటాకే మధ్యమం స్మృతం అన్నారు. ఎప్పుడూ కూడా మనకు అందుబాటులో ఉన్నట్లయితే కనుక నదీ స్నానం చేయడం ఎల్లప్పుడూ ఉత్తమమే. అందుకే కాశీ మొదలైనటువంటి క్షేత్రాలకు వెళ్ళినప్పుడు మనమంతా కూడా నదిలో స్నానం చేయడానికే ఎక్కువగా ఇష్టపడతాం. తటాకం మధ్యమం స్మృతం అన్నారు. చెరువులో స్నానం చేయడం అనేది మధ్యమంగా వస్తుందిట. వాపీ స్నానంతో సామాన్యం భాండ స్నానం వృథా భవేత్ అన్నారు. బావిలో స్నానం చేసినట్లయితే కనుక అధమ ఫలం వస్తుంది. కానీ నేటి కాలంలో చూసుకున్నట్లయితే పర్వాలేదు, బావి స్నానం కూడా మనకు ఎంతో గొప్పగానే భావించవలసినటువంటి అవసరం ఉన్నది. కావున కనీసం బావి స్నానం అధమ స్థానమైనా ఉన్నది దానికి. కానీ భాండ స్నానం వృథా భవేత్ అన్నారు. భాండ స్నానం అంటే మనమంతా కూడా ఇప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో చేస్తూ ఉంటాం చూసారా, ట్యాంకులో నీళ్లను పట్టుకుని ఆ నీటితో స్నానం చేయడమే భాండ స్నానము అనబడుతుంది. అందుకే మనం భాండ స్నానం చేసేటటువంటి పరిస్థితి.